రమాదేవి వాళ్ళు ఎయిర్పోర్ట్ చేరుకునేసరికి అరుణ్ వాళ్ళు ఫ్లైట్ ఎక్కేస్తారు. ఫ్లైట్ ని టేక్ ఆన్ కూడా చేపించేస్తారు. ఇక ఏమీ చేసేది లేక రమాదేవి వాళ్ళు అక్కడ జరిగేదంతా కూడా వీడియో చూపించమని ఆపరేటర్ ని అడుగుతాడు. అతను ఆపరేట్ చేస్తూ వీడియోని చూపించగానే అక్కడ ప్రేమ్ తాలిబొట్టుని అరుణ్ కి ఇస్తూ ఉంటాడు. అదంతా చూసిన రమాదేవి కోపంతో ఆపరేటర్ కి చెప్పేసి వెంటనే ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ కావాలి అని అడుగుతుంది. అది మా వల్ల కాదు మేడం, చాలా ఫ్లైట్లు టేక్ ఆఫ్ చేయడానికి రెడీగా ఉన్నాయి, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది అని ఆపరేటర్ చెప్పగానే ఆపరేటర్ని చాలా కోపడుతుంది. అది మా ఫ్లైట్, మేం చెప్పినప్పుడు టేక్ ఆఫ్ చేయాలి, ఖచ్చితంగా చేయించండి అని రమాదేవి కోపంగా చెప్పేసరికి సరే మేడం, నేను ఒకసారి పైలట్తో మాట్లాడతాను అని ఆపరేటర్ పైలట్తో మాట్లాడి దాన్ని టేకాఫ్ చేయడానికి ఒప్పిస్తాడు. ఫ్లైట్ మళ్ళీ టేకాఫ్ పొజిషన్ తీసుకుంది అని అర్థమైన అరుణ్ వాళ్ళు వెంటనే రోజా మెడలో తాళి కట్టి దండలు కూడా మార్పించేస్తారు. అదంతా చూసిన రమాదేవి చాలా కోపడుతూ ఉంటుంది. ఆపరేటర్ మాత్రం కూల్గా మేడం ఫ్లైట్ టేకాఫ్ అయ్యింది అని చెప్తాడు. దాంతో కోపం ఎక్కువైన రమాదేవి అక్కడున్న లా అక్కడున్న సిస్టమ్ని కిందికి తోసేసి పగలగొట్టేసి నేను చెప్పినప్పుడు టేకాఫ్ కావాలి, మీరు తీర్చుకొని చేసే లోపల అక్కడ జరగాల్సిందంతా జరిగిపోయింది, ఇదేనా మీ రెస్పాన్సిబిలిటీ అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ అరుణ్ ఇంతలా మారిపోతాడని అనుకోలేదు అని జగదీష్తో అంటుంది. మన అల్లుడు ఏమీ మారలేదమ్మా, ఆ రోజానే కావాలని ఏవో చెప్పి అల్లుణ్ణి మార్చేసింది అని జగదీష్ అంటూ ఉంటాడు. రోజా మాత్రం విజయ గర్వంతో చాలా సంతోషంగా తను అనుకున్నది జరిగిందని సంబరపడిపోతూ ఉంటుంది. అరుణ్ మాత్రం దడప దడతో భయపడుతూనే ఉంటాడు. ఇక రమాదేవి వాళ్ళు కూడా ఫ్లైట్లోకి వచ్చేస్తారు. ఏం చేశావురా, ఏంటి రోజా, నువ్వే కదా ఇదంతా చేసింది అని గట్టిగా రోజాని నిలదీస్తూ ఉంటే రోజా భయపడినట్టుగా అరుణ్ అని చెప్పేసి వెళ్ళి అరుణ్ చేయిని పట్టుకుంటుంది. బాగానే యాక్టింగ్ చేస్తున్నావు, రాకుమారిని అన్నావు, మహారాణిని అన్నావు, మణిహారం నా దగ్గరే ఉందని చెప్పి నా నోటితోనే నిన్ను నా కోడలివి అని అనిపించేలా చేశావు. నువ్వు ఒక మోసగత్తెవు, అన్ని అబద్ధాలు చెప్పేసి మమ్మల్ని మోసం చేశావు. ఇప్పుడు నా కొడుకుని పెళ్లి చేసుకునేంత ధైర్యం నీకొచ్చేసిందా అని రమాదేవి కోపడుతూ ఉంటే రోజా మాత్రం లోలోపల నవ్వుకుంటూనే అరుణ్ చెయ్యిని పట్టుకొని నిలబడుతుంది. ఇక నెక్స్ట్ డే ప్రోమోలో హర్షవర్ధన్ ప్రేమ్ అరుణ్ని రోజాని ఇంటికి తీసుకొని వచ్చేస్తారు. హర్షవర్ధన్ ఎంతో సంతోషంగా కుడికాలు లోపలికి పెట్టి రండి అని అడగానే రమాదేవి లోపల నుంచి ఒక గాజు గ్లాసుని రోజా కాలి దగ్గర పడేస్తుంది. ఇక రోజా అడుగు పెట్టకుండానే కోపంగా రమాదేవిని చూస్తూ ఉంటుంది. మీకు నేను అక్కడా చెప్పాను, ఇక్కడా చెప్తున్నాను, తను మన ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేని మనిషి, తను మన ఇంట్లో అడుగు పెట్టకూడదు. దాని కాలు లోపల పడిందంటే కాలుని నరికి పడేస్తాను. అక్కడైనా చెప్తున్నా, ఇక్కడైనా చెప్తున్నా, ఇది నా కోడలు కానే కాదు అని రమాదేవి గట్టిగా కోపడుతూ ఉన్నప్పుడే చామంతి కూడా అక్కడికి వచ్చి అక్క పరిస్థితిని చూసి చాలా బాధపడుతూ నిలబడిపోతుంది. మరి రోజా ఏ ప్లాను వేసేసి రమాదేవి ఇంట అడుగు పెట్టనుంది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.